హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు కోడిగుడ్డుతో గుంత పొంగనాలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో రెండు ఎగ్స్ వేసుకుని అందులో రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ మిరియాల పొడి, కొంచెం పసుపు వేసుకుని బీట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా బీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఉల్లిపాయ బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక క్యారెట్ గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఇంకా కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గరిటెడు దోశపిండి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోండి మొత్తం. తర్వాత ఈ బ్యాటర్ వేసుకోండి. ఇది వేసుకునే ముందు ఒకసారి మొత్తం కలుపుకోండి కిందకి పైకి. తర్వాత ఇలా వేసుకోండి, అన్నీ నింపేయండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి లో ఫ్లేమ్లో. ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మెల్లగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. రెండు నిమిషాల తర్వాత తీసేయండి. ఇంతే అండి, కోడిగుడ్డుతో గుంత పొంగనాలు వెరైటీగా బాగుంటుందండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.